అందరికీ నమస్తే. ప్రస్తుతం తిరుపతిలో ఉన్నాను. తిరుపతిలో పైన కొండపైన తిరుమల ఒక రూమ్ తీసుకొని, దేవస్థానం తరపున రూమ్ తీసుకొని దాంట్లో ఉన్నాను. ఇప్పుడు తిరుమలలో ఉన్నటువంటి షాపింగ్ కాంప్లెక్స్ దగ్గరికి వెళ్ళిపోయి అక్కడ ఉన్నటువంటి సరుకుని చూసుకొని మనం ఈ యొక్క షాపింగ్ చేసుకుని ఈ యొక్క వీడియోని ముగిద్దాం. Okay, started. తెల్లవారుజామున రెండు గంటలకి అలిపిరి దగ్గర టోకెన్ వేయించుకొని పైకి వెళ్ళడం జరిగింది. ఈ విధంగా టోకెన్ వేయించుకుని కనుక మనం వెళ్తే వాళ్ళు ఖచ్చితంగా మనకి సమయం ఎంత అనేది పన్నెండు గంటలకా ఒంటి గంటకా అనేది మనకి సమయం ఇస్తారు. రాత్రి రెండు గంటలకి అలిపిరి దగ్గర టోకెన్ వేయించుకొని అలిపిరి దగ్గర వేయించుకోవచ్చు, లేదంటే రైల్వే స్టేషన్ దగ్గర కూడా ఈ యొక్క టోకెన్లు వేస్తారు. ఆ టోకెన్ వేయించుకొని పైకి వెళ్ళడం ద్వారా మనకి లడ్డూలు వచ్చేసి మనకి శ్రీవారి లడ్డూలు ఐదు లడ్డూలు అనేది ఇవ్వడం జరుగుతుంది. అదే ఫ్రీ దర్శనానికి కనుక వెళ్తే ఆధార్ కార్డు కనుక మనం చూపిస్తే రెండు లడ్లు మాత్రమే మనకి ఇస్తారు. ఇక్కడ సిఆర్ఓ కాంప్లెక్స్, సిఆర్ఓ కాంప్లెక్స్ అంటే సెంట్రల్ రిసెప్షన్ ఆఫీసు. అక్కడ అంటే మనకి రూములు అవి తీసుకోవడానికి ఆఫీస్ ఉంటుంది పైన. అక్కడ పక్కనే మనం చూస్తున్నాము, అక్కడ వెంకటేశ్వర స్వామి విగ్రహం అట్లా పెట్టున్నారు సెంటర్లో. అక్కడ పక్కనే షాపింగ్ కాంప్లెక్స్ ఉంటుంది. ఆ షాపింగ్ కాంప్లెక్స్లోకి వెళ్ళి మనం ఈ యొక్క షాపింగ్ చేసుకొని వాటి గురించి ఈ యొక్క వీడియోలో చెప్పుకోవడం జరుగుతుంది. ఇది షాపింగ్ కాంప్లెక్స్ అనమాట. అయితే ముందుగా ఇక్కడ షాపింగ్ కాంప్లెక్స్ వెళ్ళడం అంటే ముందుగా ఇక్కడ లడ్లు గురించి చెప్పుకోవాలనుకుంటే మనకి ఇంతకుముందు ప్రభుత్వం ఉన్న అంటే ఇంతకుముందు ప్రభుత్వం ఉన్నప్పుడు మనకి ఎన్ని లడ్లు కావాలంటే అన్ని లడ్లు ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు స్వచ్ఛమైన నెయ్యి వాడుతున్నారు కాబట్టి ఇప్పుడు కేవలం మనకు ఐదు లడ్లు మాత్రమే ఇస్తున్నారు టోకెన్ వేయించుకున్న వాళ్ళకి. ఆధార్ కార్డుతో దర్శనం చేసుకున్న వాళ్ళకి అంటే ఫ్రీ దర్శనం చేసుకున్న వాళ్ళకి మాత్రం రెండు లడ్లు మాత్రమే ఇస్తున్నారు. అదేవిధంగా ఈ యొక్క టోకెన్లు వచ్చేసి మనకి శ్రీవారి మెట్టు దగ్గర కూడా మనకి ఒక కొన్ని పదివేలు పదిహేను వేలు టోకెన్లు వేస్తున్నారు. అలాగే మనకి ఇక్కడ అలిపిరి దగ్గర వచ్చేసి ఒక ఇరవై వేలు టోకెన్లు ఇస్తున్నారు. అలాగే రైల్వే స్టేషన్ దగ్గర కొన్ని రకాల టోకెన్లు ఇస్తున్నారు. ఈ టోకెన్ లేకుండా మూడు వందల రూపాయల టికెట్ తీసుకుని కూడా ఆన్లైన్లో దానికి కూడా మనం వెళ్ళొచ్చు. దానికి కూడా సేమ్ అట్లాగే ఐదు లడ్లు అట్లా ఇస్తున్నారు. ఇప్పుడు ఈ విధంగా మనం ఇక్కడ షాపింగ్ మనం చూస్తున్నాము. ఈ తిరుమల పైన కొండపైన ఉన్నటువంటి షాపింగ్ కాంప్లెక్స్లోకి మనం వెళ్ళి ఇక్కడ ఉన్నటువంటి సరుకుని చూసేటువంటి ప్రయత్నము చేస్తున్నాము.
కొంచెం రేపు వస్తే ఇంకా రాలేదు మరి వస్తాను, ఇచ్చేస్తాను.
ఎంత అన్నారు? ఎంత?
ఇచ్చేస్తాను.
రెండు వందలు.
పీస్ వస్తాను, ఆరు వందల పీసులు వస్తాయి, డిస్పాచ్ చేస్తాను.
మామూలుగా మనం మామూలుగా మనం వచ్చేసి ఇక్కడ ఈ విధంగా ఐటమ్స్ తీసుకోవడానికంటే ముందుగా మనం షాపింగ్ కనుక చేయాలనుకుంటే తాంజావూరు పెయింటింగ్స్, తమిళనాడు సంబంధించి తాంజావూరు పెయింటింగ్స్, అలాగే కాలంకారీ పెయింటింగ్స్, ఇవి ఇంట్లో ఇంట్లో పెట్టుకోవడానికి బాగుంటాయి. అలాగే చెక్కతో తయారు చేసినటువంటి పెయింట్ వేసినటువంటి బొమ్మలు, చెక్కతో తయారు చేసి పెయింట్ వేసినటువంటి బొమ్మలు, వాటిని కూడా మనం తీసుకొని ఇంట్లో పెట్టుకుంటే బాగుంటుంది. అలాగే పల్లెటూరుకు సంబంధించినటువంటి బొమ్మలు, అంటే నేను మా ఫ్రెండ్తో కలిసి ఇక్కడ రావడం జరిగింది. తను చేసినటువంటి షాపింగ్ని మనం వీడియో తీసి మనం ఇట్లా చెప్పుకోవడం జరుగుతుంది.
రెండిట్లో ఇప్పుడు ఈ రెండిట్లో ఏదో ఒకటి ఫైనల్ చేస్తాను. ఈ రెండు కన్ఫర్మ్డ్, ఈ రెండు కన్ఫర్మ్డ్, ఈ రెండిట్లో ఏదో ఒకటైతే
ఈ విధంగా అలాగే దేవునికి సంబంధించినటువంటి సీడీలు, పాటలు, పుస్తకాలు కూడా తీసుకోవడం వల్ల మనకి ఇంట్లో పెట్టుకోవడం వల్ల మన తర్వాత ఈ యొక్క పిల్లలు, ఇంట్లో ఉన్నటువంటి పిల్లలు వాటిని చూసుకొని చదువుకోవడానికి, అలాగే ఆ పాటలు వినడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇట్లా ఆధ్యాత్మిక కార్యక్రమాలకి ఎప్పుడైనా వచ్చినప్పుడు మనం ఈ విధంగా షాపింగ్ కొంతవరకు చేసి ఎక్కువ శాతంగా ఇందా మనం చెప్పుకున్నట్టుగా పెయింటింగ్స్, తంజావూరు పెయింటింగ్స్, కాలంకారీ పెయింటింగ్స్, చెక్కతో తయారు చేసినటువంటి, అలాగే పెయింట్ వేసినటువంటి, ఇట్లా అంటే చెక్కతో తయారు చేసి పెయింట్ వేసినటువంటి బొమ్మలు, అంట మనకి వచ్చేసి కొండపల్లి బొమ్మలు, అలాంటి పల్లెటూరుకు సంబంధించి ఎద్దుల బండి ఫోటోలు, అలాగే పల్లెటూరులో పనిచేస్తున్నటువంటి పల్లెకారుల వారి యొక్క ఫోటోలు, వాటిని కూడా మనం తీసుకుని ఇంట్లో పెట్టుకుంటే బాగుంటుంది. ఇప్పుడు తీసుకుంటున్నావా లేదా?
తీసుకుంటా, ఇది తీసుకుంటా. ఇది ఇదైతే కన్ఫర్మ్. ఇప్పుడు మనకి ఎస్ఎంఎస్లో వస్తుంది. నాకు టైం ఉండట్లేదు ఇక్కడ. టైం ఉండడానికి మొన్న కూడా హడావుడికి వెళ్ళిపోయా చూసావు కదా.
ఈ రేటే మాట్లాడలేదు ఇంకా.
మా దగ్గర ఏమున్నది
అట్లాగే దేవునికి సంబంధించిన పాటలు, పుస్తకాలు, సీడీలు, అట్లాగే స్ట్రీట్ స్ట్రీట్ షాపులు. ఇప్పుడు మనం చూస్తున్న షాపుల్లో చివరిలో ఫోటో ఫ్రేములు, పూజా సామాగ్రి, పిల్లల బట్టలు, హ్యాండ్ బ్యాగ్స్, గాజులు, అట్లాగే హస్తకళలు, హస్తకళలు అంటే లేపాక్షి ఎంపోరియం అని ఉంటుంది ఇక్కడ. అట్లాగే పెద్దాపురం సిల్క్స్ అని చెప్పి ఇట్లా మనకి సంబంధించి హ్యాండ్లూమ్స్ అవి తీసుకోవడానికి ఎక్కువగా తర్వాత ప్రిఫర్ చేయవచ్చు. ఇక్కడ ఇది వచ్చేసి మనకి C R O office, central reception office దగ్గర ఉంటుంది. ఇప్పుడు అట్లాగే మన యొక్క స్నేహితుడు అట్లా ముందుకెళ్ళిపోయి ఒక షాపులో ఇంకొన్ని ఐటమ్స్ తీసుకోవడం జరుగుతుంది. వాటిని కూడా మనం దగ్గరుండి వాళ్ళు అతను ఏ విధంగా బార్గెనింగ్ బేరం ఆడాడు అనేది చూసుకొని కొన్ని ఐటమ్స్ తీసుకొని అటు చెప్పుకోవడం జరుగుతుంది. ఇప్పుడు మనం బయటకు వచ్చిన తర్వాత వెంకటేశ్వర స్వామి విగ్రహం ఈ విధంగా మనకి కనిపిస్తుంది. చాలామంది ఇట్లా ఉదయము, సాయంత్రం, రేత్రి అని లేకుండా ఇక్కడ ఇప్పుడు ఫోటోలు దిగుతూ ఉంటారు ఇరవై నాలుగు గంటలు. ఇక్కడ మనం బయటకు వచ్చేసి ఇప్పుడు మనం ఇంకొక షాపుకి వెళ్ళిపోయి ఆ యొక్క షాపులో అంటే ఇందాక మనం చూసినటువంటి షాపులో కొన్ని వస్తువులు తీసుకోవడం జరిగింది. అలాగే ఇప్పుడు ఇంకొక షాపుకి వెళ్ళిపోయి అక్కడ కూడా బార్గెనింగ్ చూసుకొని ఈ యొక్క
ఎంత అన్న ఈ సెట్ మొత్తం బొమ్మ, సాయిబాబా బొమ్మతో కలిపి?
ఇది నూట యాభై, ఇది రెండు వందల యాభై, నాలుగు వందలు అవుతుంది. మొత్తం సెట్కి అయితే మూడు వందలకి ఇస్తా, తీసుకో.
అది చెప్పుకోవడం జరుగుతుంది.
అన్న ఇగో ఇక నేను రేపు ఫైనల్ బేరం, ఇక నేను ఇప్పుడు అమౌంట్ తీసుకొని ఏటీఎంకి వెళ్ళి తీసుకొని వచ్చేసి తీసేసుకుంటా. ఇది నా ఫైనల్ చెప్పు. ఇది మాత్రం రెండు వందల యాభై కన్ఫర్మ్డ్. ఓకే రెండు వందల యాభై.
ఇది కూడా అంతే.
చిన్నదైతే రెండు వందలు. పెద్ద సింహాసనం, ఇది పెద్ద సింహాసనం, ఇది చిన్నది.
అమ్మాయి లైన్లో ఉండమ్మాయి. అమ్మాయి నీ ఫోటో పెట్టా చూడు. ఓకే అమ్మాయి, ఇప్పుడు పెద్ద సింహాసనంలో సాయిబాబా కూర్చొని ఉన్నాడు చూసావా?
ఇది కూడా చూసుకో.
అది రెండు వందల యాభై అంటే అమ్మాయి సెట్టు. అది ఏది ఆ సింహాసనము ప్లస్ ఆ బొమ్మ.
దో ఈ రెండు పెట్టు.
వద్దులే అసలు చిన్నది వద్దు, తీసేసాయి.
అది
ఏదో సాయిబాబా వైటే కావాలా, వేరే బొమ్మలు కూడా ఉన్నాయి?
వేరేది ఉంది, వైట్ బాగుంటుంది రెడ్కి.
వేరే రెండు చూపించు. రెడ్కి వేరేది బాగా. ఒక్క నిమిషం లైన్లో ఉండమ్మాయి.
లైన్లో ఉండు, లైన్లో ఉండు, బంపర్ ఆఫర్ వస్తుంది, లైన్లో ఉండు.
పక్కన అది వైట్ కూడా పెట్టి నీకు పెట్టే చూడమ్మాయి, చేయబడింది
ఏ ఏంది ఆ ఫోటో తీయడం? ఏంది అట్ట తీసావు? నీటు తీగురు ఫోటో.
అమ్మాయి. నీకు వైట్తో ఒకటి పెట్టాను, ఇంకోటి ఆరెంజ్ కలర్తో ఒకటి పెట్టా.
అరే ఐదు వందలు అంటే ఐదు వందలు ఉందా?
ఏంది అన్న వైట్ది ఇంకోటి ఉందా? కొంచెం ఏదో డస్ట్ పడినట్టు ఉంది, వేరే తీసి పెట్టి వస్తున్నా.
తెస్తా తెస్తా.
ఓకేనా? ఇది కన్ఫర్మ్ అన్న, ఇది ఇది కన్ఫర్మ్, ఆ సెట్ కూడా కన్ఫర్మ్.
సరే నువ్వు
కాకపోతే రేటు కొంచెం డిస్కస్ వచ్చి డిస్కస్ చేస్తాం.
ఏదైనా ఇది రెండు వందల యాభై, ఇది రెండు వందలు. నువ్వు ఏ షాప్లో కనుక్కొని కూడా మళ్ళా కనుక్కొని కూడా
అది
పెట్టి చెప్పే.
చెప్తాను నాకు తగ్గదా? రెండు కలిపి
పెద్ద సింహాసనం, చిన్న సింహాసనం అయితే రెండు వందలకే ఇస్తా.
అది రెండు వందలకి ఇచ్చేసాయి. ఇక ఒక యాభై నేను అడుగుతున్నా.
ఆహా, నీకు లాస్ట్లో చెప్పాను, నాకు వచ్చింది ముప్పై ఇరవై నలభై.
సరే వస్తా. ఈ రెండు తెప్పించుకో.
అది
ఇది కూడా వైట్ తెప్పించు, అది ఆరెంజ్ వద్దు.
వైట్ వేరే తెస్తాలే.
ఓకే వస్తాం పది నిమిషాలు.
అదా. ఇట్లా షాపింగ్ పూర్తయిన తర్వాత ఈ యొక్క సాయిబాబా సింహాసనంలో కూర్చున్నటువంటి సాయిబాబా బొమ్మ వచ్చేసి మనకి రెండు వందల రూపాయలకి ఇచ్చారని అతను చెప్తున్నారు. అలాగే పక్కన వెంకటేశ్వర స్వామి వెంకటేశ్వర స్వామి బొమ్మ వచ్చేసి నూట యాభై రూపాయలకి తీసుకోవడం జరిగింది అని చెప్పి అన్నారు. అంటే ఈ యొక్క సింహాసనం సాయిబాబా బొమ్మ సింహ సింహాసనం ఉన్నటువంటి షాపులో కాకుండా తన ఫ్రెండ్ షాపు ఇంకొక షాపులో ఉంది, ఆ షాపులో నూట యాభై రూపాయలకి తీసుకోవడం జరిగిందని చెప్పారు. ఇంకొక ఇంకొక షాపులో వచ్చేసి ఆ యొక్క ఈ యొక్క కనిపిస్తున్నటువంటి వెంకటేశ్వర స్వామి విగ్రహం యొక్క బొమ్మని రెండు వందల యాభై రూపాయలకి చెప్పడం జరిగింది. అయితే తను నూట యాభై రూపాయలకి ఇంకొక షాపులో తీసుకోవడం జరిగిందని చెప్పి చెప్తున్నారు. ఈ చెంబు వచ్చేసి నాలుగు వందల యాభై చెప్పారు, తర్వాత మూడు వందలు చెప్పారు, తర్వాత రెండు వందల యాభై చెప్పారు. కానీ ఈ యొక్క చెంబు రాగి చెంబుని నూట యాభై రూపాయలకి తీసుకోవడం జరిగిందని చెప్పి చెప్పడం మనకి జరుగుతుంది. ఈ రెండు వస్తువులు కూడా తనకు తెలిసినటువంటి ఇంకొక షాపులో తీసుకోవడం జరిగిందని చెప్పి చెప్తున్నారు. అలాగే పక్కన పొంగలి కేసరి నైవేద్యం చేసుకోవడానికి బౌల్ అండ్ ప్లేట్ అది తీసుకున్నారు. ఇప్పుడు మనకు చూపిస్తున్నారు. ఇది వచ్చేసి మనకి కమలం దీపం. ఈ యొక్క కమలం దీపం వచ్చేసి దాని మీద కాస్ట్ వచ్చేసి మూడు వేల నాలుగు వందల రూపాయలు ఉందట. అతను మనకు ఓపెన్ చేసి చూపిస్తున్నారు. ఈ కమలం దీపం వచ్చేసి అతను వెయ్యి రూపాయలకి తీసుకోవడం జరుగుతుంది. పంచలోహాలు కలిగి ఉన్నదని చెప్పి వెయ్యి రూపాయలకి తీసుకోవడం జరిగింది. కమలం దీపం వచ్చేసి మామూలుగా దాని మీద రేటు మూడు వేల నాలుగు వందలు ఉంది. కేజీన్నర దాకా వెయిట్ ఉందని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు మనకు చూపి మనకు ఓపెన్ చేసి చూపిస్తున్నారు. ఈ యొక్క కమలం దీపం ఆల్రెడీ మనం ఇంతకుముందు ఇదే వీడియోలో ఇంతకుముందు షాపులో ఈ యొక్క కమలం దీపాన్ని మనం చూడడం జరిగింది. అతను వెనకమాల రేటు కూడా ఉన్నది అని చెప్పి మూడు వేల నాలుగు వందలు ఉంది రేటు, మనకు వెయ్యి రూపాయలకి ఇచ్చారు అని చెప్పి చూపిస్తున్నాడు అనమాట. తర్వాత పక్కన ఇందా మనం చెప్పుకుంది పొంగల్ చేసుకోవడానికి కేసరి నైవేద్యం ఇట్లాంటివి పెట్టుకోవడానికి బౌల్ బౌల్ అండ్ ప్లేట్ అది వచ్చేసి రెండు వందల యాభై రూపాయలకి ఇవ్వడం జరిగిందని చెప్పి అతను చెప్తున్నారు. టోటల్గా కాస్ట్ వచ్చేసి మొత్తం పదిహేడు వందల యాభై రూపాయల దాకా మన ఫ్రెండు చెల్లా శివనాగరాజు షాపింగ్ అనేది చేయడం జరిగింది. మొత్తం వచ్చేసి ఇక్కడ మనకి ఈ విధంగా ఈ ఐటమ్సే కాకుండా మన పిల్లల తర్వాత తరం వాళ్ళు చూసుకోవడానికి ఇంట్లో పెట్టుకోవడానికి ఇందా మనం చెప్పుకున్నట్టుగా కొన్ని పెయింటింగ్స్ అనేవి తీసుకోవడం వల్ల మనకి బాగా అనుకూలంగా ఉంటుందని చెప్పి మనం చెప్పుకోవడం జరుగుతుంది. వచ్చేసి తమిళనాడు సంబంధించి పెయింటింగ్స్, తాంజావూరు పెయింటింగ్స్, కలంకారీ పెయింటింగ్స్, చెక్కతో తయారు చేసి పెయింట్ వేసిన పెయింట్, అలాగే పల్లెటూరుకు సంబంధించిన పెయింటు, దేవునికి సంబంధించిన సీడీలు, పాటలు. చివరిలో ఈ యొక్క స్ట్రీటు షాపులు చివరిలో అంటే ఫోటో ఫ్రేములు, పూజా సామాగ్రి, పిల్లల బట్టలు, హ్యాండ్ బ్యాగ్స్, అలాగే గాజులు అవి తీసుకోవచ్చని మనం చెప్పుకుంటున్నాం. అలాగే దేవునికి సంబంధించి కాకుండా కొన్ని రకాల అక్కడ తిరుమలలో చూడాల్సింది జింకల పార్కు, రాక్ గార్డెన్ అంటే శిలాతోరణం అంటారు. అలాగే పక్కన చంద్రగిరి కోటని అంటే రాజమహల్ అంటారు. వాటిని కూడా చూసుకుని ఈ యొక్క tirupathi ట్రిప్ని మనం పూర్తిగా పూర్తి చేసినట్టుగా మనం భావించవచ్చు. నెక్స్ట్ మనం ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ప్రస్తుతం అయితే మన ఫ్రెండు మనకి ఐటమ్స్ అయితే మనకి చూపించడం జరిగింది.